గమనించాలా, శత్రువుల్ని దూషిస్తారు కానీ అందరూ ఇదేంటి ఈ బోధ, కొత్త బోధ ఉందంటే యేసయ్య మనకి, మన తండ్రిని మనకి నేర్పించాడు. యేసయ్య మనకి నేర్పించాడు ఈ బోధ. యేసు ప్రభు కలువరిలో నీ కోసం ప్రాణం పెట్టాడు. మనం కూడా యేసులాగా మనం జీవించాలా, యేసులాగా నడవాలా, యేసులాగా మనము మన జీవితాన్ని ఆయనకి ప్రాణాత్మ శరీరాలు సజీవ యాగముగా యేసయ్యకు నువ్వు సమర్పించుకో. నీ జీవితాన్ని మార్చేస్తాడు దేవుడు. నీ జీవిత లైఫ్ స్టైలే మార్చేస్తాడు. ఒకప్పుడు నేను చెడు వ్యసనాలకి బానిసత్వం అయిపోయాను. రోజుకి 20 సిగరెట్లు తాగేవాడిని, తాగుడు తాగేవాడిని, ఖైని గుటక అనేకులకి నేను బానిస అయిపోయాను. ఆ బానిసత్వం నుంచి నా ప్రభువు నన్ను విడిపించాడు. ఇప్పుడు ఆ సిగరెట్ పొగంటే నాకు పడదు, ఇప్పుడు ఆ ఖైని అంటే పడదు నాకు, ఆ గుటక అంటే నాకు పడదు, ఆ తాగుడు అంటే నాకు పడదు. ఆ బానిసత్వం నుంచి ఎప్పుడైతే దేవుని ఆత్మతో ఎప్పుడైతే నింపబడానో, నా శత్రువులు కూడా దేవుని ఆత్మతో ఎప్పుడైతే నింపబడానో, నా శత్రువులను కూడా ప్రభా నా హృదయపూర్వకంగా నేను క్షమిస్తున్నానని అడిగాను. ఒకళ్ళు వీలుంటే వాళ్ళతోని వెళ్ళి ఏదయ్యా నన్ను క్షమించయ్యా, ఏదైనా తప్పు మాట్లాడి ఉంటే అని వాళ్ళతోని సమాధాన పడాను. దేవుని ఆత్మ కలిగిన వారికి మన శత్రువును క్షమించే గుణము దేవుడు మనకి సహాయం చేస్తాడు. నువ్వు చేయవు, మనిషి గుణం ఎలాంటిదంటే బలహీనమే, కానీ దేవుని ఆత్మతో, దేవుని పరిశుద్ధాత్మ శక్తితో నింపబడితే పరిశుద్ధాత్ముడు నీ పాపాన్ని ఉపం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ శత్రువులను కూడా క్షమించే గుణము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకనే దేవుని ఆత్మ పొందుకునుడి, దేవుని ఆత్మ పొందుకునుడి, దేవుని ఆత్మ ఎందుకు చెప్తున్నాను? ప్రతి మెసేజ్ చూడండి. పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చినప్పుడు నిన్ను రూపాంతరంగా మార్చేస్తాడు. ఆయన క్రీస్తు పోలికలోకి మార్చేస్తాడు. ఆయన నువ్వు మారవు. మనసు గుణం ఎలాంటిదంటే మనం మారలేము, కానీ పరిశుద్ధాత్ముడు నీలోకి వచ్చినప్పుడు ఆయన రూపములోకి మార్చేస్తాడు దేవుడు. నేను ఒకటి చెప్తున్నా, మన దోషాలు క్షమింపబడాలంటే మన దేవుడు మన పాపాలన్నీ క్షమించాడు.